డిసెంబర్ 4వ తేదీన గురువు కర్కాటక రాశి మిథున రాశిలోకి వెళ్ళటం వల్ల గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రాజయోగం. అందువల్ల ఇప్పుడు నేను చెప్పే రాశులకైతే పట్టిందల్లా బంగారమే. ఆ రాశులేంటో చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9177754449.
ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి గజకేసరి రాజయోగం అనేది అదృష్టాన్ని తీసుకొస్తుంది. వ్యక్తిగత జీవితంలో మంచి క్షణాలను అనుభవిస్తారు. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులు పూర్తవుతాయి. వర్తక వ్యాపారాలు చేసే వారికి కూడా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మానసికంగా మేషరాశి జాతకాలకి ఉపశమనం పొందుతారు. పెట్టుబడులు పెట్టిన వారు ఆస్తుల నుంచి మంచి రాబడులను కూడా పొందే అవకాశం వీళ్ళకు ఉంటుంది. ఇక కన్యారాశి వాళ్ళకు కూడా గజకేసరి రాజయోగం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. నూతన ఆదాయ మార్గాలు కనిపిస్తే పెట్టుబడులు లాభాలను తీసుకొస్తాయి. ఆనందం, భౌతిక సౌకర్యాలు పెరుగుతాయి. ఉద్యోగంలో గుర్తింపును పొందుతారు. కొత్త విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కన్యా రాశి వాళ్ళకి బాగా లబ్ధినైతే చేకూరుస్తుంది. ఇక మిథున రాశి వాళ్ళకు కూడా గజకేసరి రాజయోగం అనేది సానుకూల ఫలితాలను తీసుకొస్తుంది. వీళ్ళకు కూడా ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగపరమైన జీవితంలో ముందుకు సాగే అవకాశం కూడా వీళ్ళకు ఉంటుంది. శ్రేయస్సు కలుగుతుంది. ఆర్థికంగా బాగుంటారు. మిథున రాశి వాళ్ళకి సమయం గుర్తింపు లభిస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ రాశుల వాళ్ళకైతే గజకేసరి రాజయోగం కారణంగా నక్కతోక తొక్కినట్లే అని చెప్పాలి. మరి ఈ రాశిలో మీ రాశి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.